ఉద్యమంలో వన మహోత్సవాన్ని చేపట్టాలన్నారు karimnagar కలెక్టర్ పమేలా సత్పతి. వారం రోజులు టార్గెట్ రీచ్ కావాలని అధికారులు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని సూచించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా శాఖలకు సంబంధించిన లక్ష్యం, నాటిన మొక్కల సంఖ్య, ఎప్పటి వరకు పూర్తి చేస్తారు తదితర అంశాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డిఆర్డీఓ, అటవీ, ఎక్సైజ్, ఆర్అండ్బి పలు శాఖల అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీటీఓలు వన మహోత్సవంలో విధించిన లక్ష్యాన్ని వారం రోజుల్లో పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హైదరాబాద్ నుంచి ప్రతిరోజు ఉన్నతాధికారులు దీనిపై సమీక్ష నిర్వహిస్తున్నారని, ఇది గమనించిన అధికారులు ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. వారం రోజుల్లోగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సూచించారు. ఈ మేరకు ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్లాలని, అలసత్వం వహించవద్దని పేర్కొన్నారు. రహదారుల వెంట, రైతు వేదికల్లో, అంగన్వాడీ సెంటర్లు, గ్రామాల్లో మొక్కలు విస్తృతంగా నాటాలని సూచించారు. దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు.
రిగార్డింగ్ ఇన్సూరెన్స్, ఎస్ఏబి గారు ఇంతకుముందు చెప్పారు. సో ఇన్సూరెన్స్ కూడా very minimal amount, it is below five hundred, I think some three hundred something, three thirty rupees yearly. Yearly premium is three thirty rupees. So three thirty rupees ఒక్కొక్క జీపీలో ఐదుగురు వర్కర్స్ ఉంటారు. సో మీ బ్లీచింగ్ పౌడర్ కాస్ట్ కన్నా కూడా తక్కువ ఉంటుంది వాళ్ళ ఇన్సూరెన్స్. సో దయచేసి మీ చార్జ్డ్ ఎక్స్పెండిచర్, మున్సిపల్లో అయితే కూడా చార్జ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. One third of your budget has to be spent on charge expenditure కాబట్టి, అండ్ మున్సిపల్ జనరల్ ఫండ్లో ఎటువంటి టోకెన్లు ఉండదు కాబట్టి, టోకెన్ సిస్టమ్ లేదు, బడ్జెట్ రిలీజ్ ఆర్డర్స్ లేదు కాబట్టి, my request is please put this thing under your charge expenditure.
So master ట్రైనర్గా me role చాలా ముఖ్యంగా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే whatever you learn from here, then you will go and trickle down that also. అంటే మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యతలు కూడా మీకు ఉంటుంది. జస్ట్ ఇక్కడ వచ్చాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ లంచ్ చేసాము, వెళ్ళాము కాకుండా something you have to learn whatever new things. అంటే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏముంటాయి శానిటేషన్ వర్కర్స్కి అన్నది కూడా చెప్తారు. వాళ్ళకు ఉన్న ఇన్ఫ్రా ఏమేమి ప్రొవైడ్ చేయాలి, వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఏమేమి ప్రొవైడ్ చేయాలి అన్నది కూడా అన్ని డీటెయిల్గా చెప్తారు. And the available insurance schemes, everything they will tell.